ఇది మా ఊరు. పట్నం కంటే చిన్నదే అయినా మనసుల పరిమాణం మాత్రం మించిపోయినదే. ఇక్కడ బంధాలు పుడతాయి. పక్కింటి మనిషి మనవాడు అనే మాట అందులో పుట్టిందే. మట్టి వాసన, తాటి చెట్లు, ఆ పాత బావి, ప్రతి మూలా ఓ జ్ఞాపకం. పొలాల్లో రైతు ఒంటెద్దులా కష్టపడి చిట్టి పిల్లలు బడికి వెళ్తూ నవ్వుతారు. పల్లె జీవితం సాదా సరళమైందే, కానీ అక్కడ ఉన్న శాంతి మాత్రం అప్రతిమం అనే చెప్పాలి. ఇది ఊరు కాదు, ఇది ఒక జీవన శైలి. పల్లె అంటే పేదరికం కాదు, పచ్చదనం. శబ్దం కాదు, శాంతి. భవనాలు కాదు, బంధాల ఇంటి పేరు. హలో అందరికీ, welcome back to filmeezone Guntur. పల్లెటూరు అందాల్ని ఎక్స్ప్లోర్ చేసే సిరీస్లో ఇది 7th video. ఈరోజు మనం వెల్లలూరు అందాలు చూసేద్దాం. పచ్చని పొలాలు, ప్రాణవాయువుల చల్లటి గాలులు, ఇదే మన వెల్లలూరు గ్రామం. చరిత్రలో చిగురించిన చిరంజీవి పల్లె ఇది. చేబ్రోలు మండలంలో గుంటూరు జిల్లా గుండె తడితో ఉన్న ఈ ఊరు. ఇక్కడ ప్రతి రోడ్డుకి, ప్రతి చెట్టుకి ఒక కథ ఉంటుంది. పంటలతో పాటు ఆశలు పండే నేల ఇది. కాలం మారినా మనుషుల బతుకుల్లో ఆనందం మారలేదు. భూమిని ప్రేమించే రైతు చేతుల్లో ఈ గ్రామం వెలుగుతోంది. ఆలయాలు దేవతలే కాదు, మన సంస్కృతి నిదర్శనం. ఇది ఊరు కాదు, ఇది ఓ అనుభూతి. ఒకప్పుడు గడ్డి మెట్ల మీద నడిచే ఊరు ఇప్పుడు పక్కా రోడ్లతో వెలుగుతుంది. పల్లె మారిపోయింది, కానీ మనసు మారలేదు. ఇంకా అదే మనసున్న మనుషులు, ఇంకా అదే ఆత్మీయత ఉన్న ఊరు. పల్లె ఎదిగింది, కానీ నమ్మకాలు, అనుబంధాలు మాత్రం మరింత బలంగా మారాయి. చూసారా, రోడ్డు పక్కనే వాలిపోయిన చెట్లు, వాటి నీడలో కూర్చొని గడిపిన ఎన్నో సాయంత్రాలు గుర్తొచ్చాయి కదా. చిన్న చిన్న షాపులు, చాయ్ సెంటర్లు, ఇళ్ళ గదుల వరుసలు, గలగల నవ్వులు వినిపించే గదులు ఎన్నో మరెన్నో. ఇవి రోడ్డు కాదు, ఇది ముడి జీవాల దారులు. ఇలా రోడ్డుకి ఒడిలో బ్రతికే ప్రతి కోణంలో మన పల్లె ఊపిరి ఉంది కదా. పొలాల్లో పచ్చని పంటలు, భూమికి పూల అలంకారం, ఇవే రైతు కలల కిరణాలు, జీవితం. ట్రాక్టర్ మురిగితే భూమి మేల్కొంటుంది. విత్తనాల గుండెలో ఆశలు నాటుతాడు రైతు. గడ్డివాము వాసన గాలిలో లేచే మట్టి వాసనలా ఉంటుంది. ఇది పంట కాదు, పల్లె గుండె చప్పుడు. ఇది ఓ చిన్న పాఠశాల అనిపించొచ్చు, కానీ ఇక్కడి కలలు మాత్రం పెద్దవే. ఇది మండల పరిషత్ మోడల్ ప్రాథమిక పాఠశాల. పల్లె పిల్లల భవిష్యత్తుకు బలమైన బాట. చదువు మాత్రమే కాదు, నైతిక విలువలు, స్వచ్ఛత, సంస్కారం నేర్పే గుడి ఇది. బ్లాక్ బోర్డు ముందు ఆ చిన్న చూపులు రేపటి డాక్టర్లు, టీచర్లు, అధికారుల కనులే అవి. ఇలాంటి పాఠశాలలే పల్లెకి వెలుగు, దేశానికి ఆశ. కోడి పుంజు అంటే నిశ్శబ్ద గ్రామ జీవితానికి ఓ గలగల చిరు శబ్దం అనే చెప్పాలి. తెల్లవారగానే కోడి కూతలతో ఊరు మేల్కొంటుంది. గుడ్ల కోసం చూస్తే ఆశ, కోడి పిల్లల నడక చూస్తే ఆనందం. కోడి పుంజు కాదు ఇది, ఓ చిన్న జీవనదాయకం అనే చెప్పాలి.
ఊరి మధ్యన ఓ గుడి చిన్నగానే కనిపించొచ్చు, కానీ ఆశలందరికీ ఆధారం. ప్రతి శివరాత్రి, శ్రావణం, శుక్రవారం ఈ గుడిలో సందడి మోతే వేరు. పూజారి వాయించే గంట శబ్దం వినగానే ఊరి గుండె దడదడలాడుతుంది. ఇది కేవలం దేవాలయాలు కావు, పల్లె జనాల విశ్వాసం నిలిచే నిలయం. ఇవి రోడ్లు కాదు, జ్ఞాపకాల బాటలు. ఉదయపు కాఫీతో నడిచే తాతలు, పాఠశాల చొక్కాలతో పరిగెత్తే పిల్లలు. వీధుల్లో ఏముందంటే చిన్న మాటలు, పెద్ద నవ్వులు. మనిషి మనిషిని పలకరిస్తే చాలు, పల్లె జీవం ఊపిరి పడుతుంది. ఇదండి మా వెల్లలూరు. మీరు ఒకసారి వచ్చి చూడాల్సిందే, మీ మనసే మర్చిపోతుంది. ఇలాంటి మరిన్ని పల్లె గాథల కోసం వెంటనే filmeezone గుంటూరుని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, ఉంటాను.